గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నల్ల పూసలు అసలు ధరించకూడదు హిందూ మహిళలు. ఇది ఈ అన్య మతాల వాళ్ళు ఎవరైతే పాలకులుగా ఉన్నారో భారతదేశంలో వాళ్ళు వచ్చినప్పుడు ప్రవేశపెట్టబడింది. అసలు హిందూ ధర్మంలో నల్లపూసలు లేవు, ఇది ఒక వాదన. దీని గురించి ఇన్స్టాగ్రామ్ లో ఒక అమ్మాయి ఇన్స్టా రీల్ ఏదో పెట్టింది. దాని గురించి చిర్రావూరు గారు కూడా స్పందించారు. ఇప్పుడు నేను వీడియో చేశాను అనుకోండి, ఆ అమ్మాయి మళ్ళీ బాధపడుతుంది, ఈ సత్యభామ చూడు నా మీద వీడియో పెట్టింది అని. చెయ్యలేదనుకోండి, ఇదిగో ఈ అమ్మాయి అవగాహన లేకుండా మాట్లాడే మాటలన్నీ కూడా తెలిసి తెలియక నిజాలు అనుకుంటారు. నల్ల పూసలు చేపించుకున్న వాళ్ళు, ధరించే వాళ్ళు భయపడిపోతారు. ఈ పిల్ల ఫోన్ నెంబర్ నాకు తెలియదు, తెలిస్తే ఫోనే చేసి మాట్లాడదని. ఏదేమైనా కూడా సరే, ఈ నల్ల పూసల గురించి క్లియర్గా ఒక క్వశ్చన్ చెప్తాను. ఈ అమ్మాయి ఖచ్చితంగా నా వీడియో చూస్తుంది. ఈ అమ్మాయికి కూడా అర్థం కావాలని, ఇహ నుండి అవగాహన లేకుండా అలాంటి వీడియోస్ చేయకుండా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ సదరు ఈ అమ్మాయి ఏదో వారధో ఏదో మరి పేరేంటో నాకు తెలియదు, ఏం చెప్తుంది? ఎవరైనా నల్లబొట్టు పెట్టుకుంటారా? నల్ల పూసలు వేసుకుంటారా? నలుపు ఒక అనిష్టం. కావాలంటే ఎరుపు రంగు పూసలు వేసుకోవచ్చు, ఎరుపు రంగు బొట్టు పెట్టుకోవచ్చు, నల్ల బట్టలు వేసుకుంటారా? అవన్నీ కూడా ఏదో క్షుద్ర దేవతలు చేస్తారు. ఇలా ఉన్నాయి ఆ అమ్మాయి మాటలు. ఈ అమ్మాయిది ఏ సాంప్రదాయమో నాకు తెలియదు. ఒకవేళ అమ్మాయి నీ పేరు నాకు తెలియదు కానీ నీ ఒకవేళ కానీ సమాశ్రణమయ్యి వైష్ణవ సాంప్రదాయంలో ఉంటే మాత్రము నేను చెప్పే మాట విను. కొన్నాళ్ళు విష్ణు సహస్రనామం అనుసంధానం చేయి. కనీసం ఐదు సంవత్సరాలు ప్రతిరోజు విష్ణు సహస్రనామం నియమంగా అనుసంధానం చేస్తే గొప్ప వాక్సిద్ధి కలుగుతుంది. అష్టాక్షరి చేసుకో. ద్వయము చరమము నిత్యము ఎల్లవేళలా నిరంతరము అనుసంధానం చేసుకోవాలి. గబ గబా సంప్రదాయంలోకి వచ్చేసి పెరుమాళను ఆరాధించకుండా, ఆచార్యులను సేవించకుండా, సాధన చేయకుండా ప్రతి విషయము ఏది ఎందుకు ఏ పరిస్థితుల్లో చెప్పబడిందో, అది ఎవరికి ఎందుకు అన్వయిస్తుందో, ఎవరికి అన్వయించదో కూలంకషంగా లోతుగా సబ్జెక్టు గురించి తెలుసుకోకుండా లోడా లోడా నువ్వు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టేయడం, అది చూసి జనాలు ఓహో ఓహో ఇదేమిట్రా బాబు ఇలా చెప్తుందనేసి ఆ వీడియో లింకులు మాకు పంపించి మమ్మల్ని వీడియో చేయమని అడగడం, నేను వీడియో చేస్తానేమో మళ్ళీ సత్యభామ వీడియో చేసింది చూడని నువ్వు లైవ్ పెట్టుకోవడం. ఇప్పుడు ఈ అమ్మాయి నల్లబుట్టు ఎవరన్నా పెట్టుకుంటారా అని అడుగుతుంది. పరమాత్మ శ్రీమన్నారాయణుడు ఏం పెట్టుకుంటాడు? కృష్ణ పరమాత్మ ఏం పెట్టుకుంటాడు మా మొహం మీద చెప్పు. కస్తూరి తిలకము లలాట ఫలకే, విన్నావా? కస్తూరి తిలకం ధరిస్తాడు పరమాత్మ. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారు ఊర్ధ్వపుండ్రము ఆ కర్పూరంతో పెట్టి మధ్యలో ఏం పెట్టుకుంటాడు? కస్తూరి తిలకం, అవునా కాదా? పెరుమాళ మలయప్ప స్వామి వారి ఈ ఉత్సవ విగ్రహాలను కూడా చూడండి, ఎప్పుడు కూడా కస్తూరి తిలకం ధరించి ఉంటాడు, నలుపు రంగు మొహం మీద పెట్టుకొని ఉంటాడు. ఏం చూడలేదా? ఓ అమ్మాయి నిన్నే అడుగుతున్నాను, చూడలేదా? ఇప్పుడు పరమాత్మ ధరించలేదా నలుపు రంగు కస్తూరి తిలకము లలాటం మీద? ఒకవేళ సాంప్రదాయంలోకి నీవు వస్తే కొన్నాళ్ళు పెరుమాళను సేవించు, కొన్నాళ్ళు నేర్చుకో, భాగవతాది గ్రంథాలు కూలంకషంగా ఆచార్యుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయి. గబ్బా గబా అక్కడొక మొక్క ఇక్కడొక మొక్క వింటాం, ఏదో ఒక రీల్ చేసేయడం, ఇలాంటి వాళ్ళ వల్ల జీయర్ స్వామి వారికి, ఆచార్యులకు, సాంప్రదాయానికి చెడ్డ పేరు వస్తుంది, గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఎందుకు ఈ అమ్మాయి ఏమంటుంది, నల్ల పూసలు వేసుకోకూడదు అంటుంది. ఎందుకు ఈ అమ్మాయి వేసుకోకూడదు అని ఇంత రూఢిగా చెప్తుందంటే, శ్రీ వైష్ణవ సాంప్రదాయం దక్షిణాది ఆచారంలో మహిళలు నల్ల పూసలు ధరించరు ధరించరు కాబట్టి ఈ అమ్మాయి ఎవరు ధరించినా అది అరిష్టమే, అది అసలు రాంగు అన్నట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు ఈ నల్ల పూసలు అనేవి పంచమాంగళ్యాల్లో ఒకటి. అంతెందుకండి, తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఫోటో చూడండి స్క్రీన్ మీద. ఆ మెడలో నల్ల పూసలు ఎన్ని పేర్లు ఉన్నాయో చూడండి. ప్రతి పేరుకి ఒక మాంగళ్యం, ప్రతి పేరుకి ఒక మాంగళ్యం. అలాగా ఎన్ని ఎన్ని నల్ల పూసలు ఉన్నాయో చూడండి ఒకసారి. రవివర్మ రవివర్మ పెయింటింగ్స్ ఉన్నాయి కదా, ఎంత ప్రాచీనమైనవి. ఇప్పుడంటే రకరకాల ఫోటోలు వస్తున్నాయి. ఒకప్పుడు దేవుడు దేవతామూర్తుల చిత్రాలు అంటే రవివర్మ గీసిన చిత్రాలే ఆధారం. ప్రతి చిత్రంలో కూడా మహిళలు, దేవతలు, స్త్రీ దేవతలు మొత్తము కంఠానికి నల్లపూసలు ధరించి ఉన్నారో లేదో చూడండి. అంటే వాళ్ళకి ఏం తెలియదా? ఇవి అబ్రహామిక్ రిలీజియన్స్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టారు, ముస్లిమ్స్ పరిపాలనలో పెట్టుకున్నారు. అసలు ముస్లిమ్స్ వేసుకోరు నల్లపూసలు, ముస్లిమ్స్లో లేదా ఆచారము. ఇక వాళ్ళు ఏంటంటే భారతదేశంలో హిందువులతో కలిసి మనకి పెళ్ళైనట్టు గుర్తుగా ఉంటది కదా అని తాలిబొట్లు ధరించారు కాబట్టి నల్లపూసలు ధరిస్తున్నారు. దక్షిణాది శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో మనకి మామూలుగా దక్షిణాదిలో నల్లపూసలు ఉంటాయి, అది కాకుండా ఒక మాంగళ్యం తాలిబొట్టు ఉంటుంది, రెండు ఉంటాయి అవును కదా. నల్లపూసలు వేసుకుంటాము లేదంటే వేసుకోము, తాలిబొట్టు మాత్రం తీయకుండా వేసుకుంటారు మన వైపు మహిళలు. మనకి రెండు ఉంటాయి కాబట్టి అర్థమైందంటే మాంగళ్యం కాకుండా ఈ నల్లపూసలు దృష్టి తగలకుండా మహిళలకు, తమ సంసారానికి, పిల్లలకు ఎవరికి కూడా ఇంటికి దృష్టి తగలకుండా, మహిళ గర్భవతిగా ఉన్నప్పుడు పిల్లలతో ఉన్నప్పుడు తనకు దిష్టి తగలకుండా రక్షించడం కోసం అనేసి నల్లపూసలు ఏర్పాటు చేశారు. నల్లపూసలు కూడా మాంగళ్యమే, కాకపోతే మనకి రెండు ఉంటాయి, నల్లపూసలు ఉంటాయి, మాంగళ్యాలు ఉంటాయి. కాబట్టి నల్లపూసలు ప్రత్యేకించి మహిళలకు దృష్టి తగలకుండా అనే ఒక ఉద్దేశము దక్షిణాది భావజాలంలో ఉంది. కాబట్టి వైష్ణవ సాంప్రదాయంలో ఎవరో కూడా ఇహ దిష్టి కోసము, గ్రహదోషాల కోసము, జాతక సమస్యల కోసము ఏ విధమైన పరిహారాలు చేపించకుండా పూర్తిగా సర్వస్వ శరణాగతి చేసి శ్రీమన్నారాయణుడిని ఆశ్రయించి ఉండాలి. కాబట్టి అలాంటి సందర్భంలో నల్లదారాలు కట్టుకోవడం, నల్లపూసలు వేసుకోవడం అలాంటి చేసేసి దిష్టి తగలకుండా నన్ను రక్షిస్తుంది అనే ఒక భావంతో ఉన్నామంటే పూర్తిగా అక్కడ నారాయణుడిని ఆశ్రయించినట్టే. ఒక నలుపు రంగు దారాన్నో పూసను ఆశ్రయిస్తున్నాం దిష్టి తగలకుండా. పరమాత్మ ఉన్నాడు, నన్ను రక్షిస్తాడు, ఆయన రక్షణలో ఉండి నాకు దిష్టి ఎలా తగులుతుంది అనే ఒక ఆలోచన అక్కడ లోపించింది కదా. ఈ కారణానికి అలా ఆలోచనలు సాంప్రదాయం పై నుండి లోపించకుండా ఉండడానికి ఇలాంటివన్నీ అక్కర్లేదని చెప్పారు. అంతేగాని వాటిని అగౌరవపరచండి, వాటిని వేరే మతాలు వాళ్ళు తీసుకొచ్చారని మార్పి చెప్పండి, ఇలా ఎవరు చెప్పలేదు. అదే ఉత్తరాది వైపు అనుకోండి, తాలిబొట్లు ఉండవు ప్రత్యేకించి, వాళ్ళకి నల్లపూసలే మంగళసూత్రం. మహారాష్ట్ర నుండి ఇహ పైకి ఉత్తర భారతదేశము, వాయువ్య భారతదేశము మొత్తం అంతా కూడా నల్ల పూసలే వాళ్ళకి మంగళసూత్రం. ప్రత్యేకించి మళ్ళాగా సపరేట్గా ఒక గొలుసులో తాలిబొట్లు, ఇంకొక నల్లపూసలు ఇన్ని ఉండవు. వాళ్ళకి నల్లపూసలే మంగళసూత్రం. కాబట్టి వాళ్ళది తీయడానికి లేదు. మనకి రెండు ఉంటాయి కాబట్టి నల్లపూసలు తీసినా పర్లా, వాళ్ళకు ఉండేది నల్లపూసలు కాబట్టి వాళ్ళు అవి తీయడానికి లేదు. కాబట్టి ఉత్తరాది వైష్ణవ సాంప్రదాయంలో నల్లపూసలు మంగళసూత్రం కిందకు వస్తాయి. మనకి దక్షిణాది సాంప్రదాయంలో నల్లపూసలు కంప్లీట్గా తాలిబొట్టు కిందకు రాదు. మహిళకు దృష్టి తగలకుండా అవి కాపాడతాయి. కాబట్టి దృష్టి కోసం అయితే వద్దు అనే భావన అక్కడ గమనించాలి. మీకు క్లియర్గా అర్థమైందని భావిస్తాను. ఎంతకంటే కూలంకషంగా ఎవరు చెప్పలేరు. నేను ఇంతకుముందు ఏదో ఒక వీడియోలో నేను ధరించే ఈ నల్లపూసల గురించి కూడా చెప్పాను. ఇవి నాకు వివాహానికి పూర్వమే ద్వారకా రుక్మిణి ఆలయంలో రుక్మిణి కళ్యాణోత్సవం జరిపినప్పుడు అమ్మవారికి నీకు వాడినవి ఇవి. అక్కడ నుంచి అక్కడ అర్చక స్వాములు నాకు అనుగ్రహించడం జరిగింది. వాటిని నేను ధరిస్తూ వస్తున్నా. తిరిగి నేను మ్యారేజ్ అయ్యాక ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ నేను ఆచార్యులను అడిగాను, మనకి దక్షిణాది సాంప్రదాయంలో లేదు కదా, మరి ధరించమంటారా అంటే వారు ఒకటే చెప్పారు, ఇది నీకు ద్వారకలో పెరుమాళ ప్రసాదంగా వచ్చింది, పెరుమాళ ప్రసాదం కాబట్టి నువ్వు ఎప్పటికీ తీయకు, ధరించే ఉంచు అని చెప్పారు. కాబట్టి ఒకటి ఏదన్నా పెద్దలు ఏర్పరిచారు, వద్దన్నారు అంటే ఎందుకు వద్దన్నారు, కారణం ఏమిటి, ప్రతిదీ కూలంకషంగా తెలుసుకోకుండా ఏహ నీకు వద్దన్నారు కాబట్టి ఎవ్వడో వాడటానికి వీల్లేదు ప్రపంచంలో అంటే అదెక్కడ పద్ధతి? వైష్ణవ సాంప్రదాయంలో లింగ పూజ లేదు, మనకి లింగ పూజ లేదు కాబట్టి ఎవ్వడు చేయడానికి వీల్లేదు, అది రాంగ్ అంటే తప్పు కదా. మరి శివుడి మీద ప్రేమ భక్తి శ్రద్ధలు ఉన్న వాళ్ళు ఏమైపోవాలి? ఇలాగ తెలిసి తెలియకుండా, సాధన లేకుండా, ఆరాధన లేకుండా, ఆచార్యులు చెప్పేది సరిగ్గా అర్థం చేసుకోకుండా గబా గబా ఇష్టం వచ్చినట్టు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడుతూ ఉంటే తెలిసి తెలియని యాటిట్యూడ్ తోటి ఇలాంటి వాళ్ళ వల్ల ఆచార్యుడికి సంప్రదాయానికి చెడ్డ పేరు వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఏదో నలుపు రంగు అంటుంది ఈ అమ్మాయి, భగవంతుడే నలుపు, నారాయణుడే నలుపు, ఆయన మొహం మీద కస్తూరి తిలకం నలుపు. కాబట్టి నలుపు అనగానే క్షుద్రదేవత క్షుద్రదేవత అని గొడవ చేస్తే నువ్వు పెరుమాಳು ఏ రంగులో ఉంటారో తెలియదా నీకు? నేను స్పష్టంగా చెప్తున్నాను, నల్ల పూసలు అనేవి అన్య మతాల నుండి మనకు సంక్రమించినవి కాదు. ఎందుకంటే వాళ్ళ మతంలో పెళ్ళైన వాళ్ళు ఏ పూసలు వేసుకోవాలని లేదండి. పెళ్ళైన వాళ్ళకి మెడలో ఇది ధరించాలి అనేది లేనే లేదు, ఏ మతంలోనూ లేదు. మనకి పంచమాంగళ్యాల్లో ఇవన్నీ ఉన్నాయి. మంగళసూత్రము, నల్ల పూసలు, గాజులు, మట్టెలు, సింధూరము, ఇవి అన్ని మతాల్లోనివి కాదు, మనవే. ఉత్తరాదిన మహమ్మదీయులు బాగా హిందువులతో కలిసిపోయి తరతరాలుగా ఉండటం ప్రారంభించిన తర్వాత ఉత్తరాది హిందువులు మంగళసూత్రంగా నల్లపూసలు ధరిస్తారు. కాబట్టి ఉత్తరాది వైపు నుండి ఈ మహమ్మదీయులు కూడా ఏం చేస్తారంటే మాకు పెళ్ళయింది అని ఒక గుర్తు తెలియడానికి హిందువుల్లాగా వీళ్ళు కూడా నల్లపూసలు ధరించడం మొదలు పెట్టారు. కొందరు ముస్లిం మహిళలు కాలు మెట్లు కూడా పెట్టుకుంటారు. ముస్లిం మహిళలు చేతులకి మట్టి గాజులు కూడా వేసుకుంటారు, బ్యాంగిల్స్ వేసుకుంటారు. మరి మహమ్మదీయ మతంలో గాజులు ఉన్నాయా? వేసుకుంటున్నారంటే తరతరాలుగా మన పక్కన మనతో ఉండి మహిళలు కదా, వాళ్ళకు కూడా వాడాలనిపిస్తుంది వీళ్ళని చూసి. మరి మెహిందీలు గోరింటాకులు పెట్టుకుంటారు మహమ్మదీయ మహిళలు. గోరింటాకు ఉందా వాళ్ళ మతంలో? మన మతంలోదే కదా గోరింటాకు, పార్వతీ స్వరూపం కదా. కాబట్టి ఆ మతాల్లో నుండి వచ్చినవి కాదు నల్లపూసలు, మనవే. ఎవరు చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదు, మనమే మనతో పాటు ఉండి పక్క మతాల మహిళలు కూడా పాటేస్తున్నారు. దురదృష్టం ఏంటంటే వాళ్ళు పాటించడం మొదలుపెట్టారు, మనం పాటించడం మర్చిపోయాం.
కొందరు చూస్తుంటారు ముస్లిం మహిళలు చేతులకి నిండుగా గాజులు కూడా వేసుకుని ఉంటారు, చక్కగా పారాణీలు మెహందీలు అన్నీ కూడా పెట్టుకొని ఉంటారు. మన హిందువులు కొందరు ఏమంటారు తెలుసా, ఎందుకు అవన్నీ వాళ్ళు పెట్టుకుంటారు, మనకి ఏదో సింపుల్గా ఒకటి రెండు వేసుకోవాలి అనేసి వీళ్ళు నీతులు చెప్తూ ఉంటారు. మనల్ని చూసి వాళ్ళు సక్రమంగా తయారయ్యారు, మనమేమో విదేశాల కల్చర్ అలవాటు చేసుకుని వికృతంగా తయారయ్యాం. కాబట్టి ఈ ఇన్స్టాగ్రామ్ అమ్మాయికి ఈ వారధో ఏదో పేరు నేను స్పష్టంగా చెప్తున్నా, ఒకవేళ నీవు సాంప్రదాయంలో ఉంటే సాంప్రదాయం గురించి క్షుణ్ణంగా అధ్యయనం చెయ్యి, కొంత సాధన చెయ్యి, పెరుమాళను ఆశ్రయించి విష్ణు సహస్ర అనుసంధానం చేసుకొని ఎంతో కొంత భగవత్ కటాక్షాన్ని పొందు. ఏదైనా ఒక విషయం యూట్యూబ్లో చెప్పే ముందు ఇది ఎందుకు, ఏమిటి, ఏ పరిస్థితులు ఏర్పరచబడింది, ఎవరికి అప్లై అవుతుంది, ఎవరికి అప్లై అవ్వదు, ఎందుకు ఇలా చెప్పారనేది కూలంకషంగా తెలుసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు వీడియో అయినా చెయ్యి. హడావిడిగా ఆ మొక్క ఒకటి, ఈ మొక్క ఒకటి, ఇంకో మొక్క ఒకటి తెచ్చి ఒక నిమిషం రీల్ వదలడమో జనాలను పిచ్చోళ్ళని చేశాడు. వైష్ణవ సాంప్రదాయాలు ఎన్నో ఉన్నాయి. శ్రీ వైష్ణవం ఉంది, మధ్వం ఉంది, వల్లభ పుష్టి సాంప్రదాయం ఉంది, నింబార్క సాంప్రదాయం ఉంది, బృందావన గోస్వాముల సాంప్రదాయం ఉంది, రుద్ర సాంప్రదాయం ఉంది, ఈ బెంగాల్ వైపు గౌడీయ సాంప్రదాయం ఉంది, మహారాష్ట్ర వార్కారీ సాంప్రదాయం ఉంది. ఎన్నో వైష్ణవ సాంప్రదాయాలు ఉన్నాయి. అన్ని వైష్ణవ సాంప్రదాయాల్లో మహిళలు నల్లపూసలు ధరిస్తారు. ఒక్క దక్షిణాది శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో మాత్రమే నల్లపూసలు ధరించారు. కారణం ఒక్కటే క్లియర్, మనకి ఒక మంగళసూత్రము ఎలా ఉంటుంది కాబట్టి తాలిబొట్టు, నల్లపూసలు ముఖ్యంగా ఆడపిల్లలకు దిష్టి తగలకుండా అని ఒక భావజాలం ఒకటి ఉంది కాబట్టి ఆ దృష్టి మీదకి నీ మనసు పోకూడదు, నీ మనసు పెరుమాళ మీదే ఉండాలి అనే ఒక ఉద్దేశంతో మాత్రం ఏర్పాటు చేస్తారు తప్ప నల్లపూసలను ఎక్కడా కూడా మన పెద్దలు తక్కువ చేయలేదు, అగౌరవపరచలేదు. ఇలాంటి ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ వల్ల మీరు అగౌరవపరుస్తున్నారు. తెలిసి తెలియకుండా సంప్రదాయాల గురించి కూలంకషంగా లోతుగా అధ్యయనం చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వెనక సాంప్రదాయానికి ఆచారుడికి అప్రతిష్ట వస్తుంది. గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా వీడియోలు చేయాలి. అదండి విషయం. అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. సత్యమేవ జయతే, ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.